నమస్కారం అండి, నా పేరు గాజులపల్లి అభినయ్. మీరు ఇంతకుముందే చూసింటారు మన ఊరు మన దుకాణం గురించి. ఇంతకుముందు కూడా మీ దగ్గర రావడం జరిగింది, ఈ విషయం గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఈయన కోటా మనోజు, మన ఊరు మన దుకాణం కన్వీనరు. పువ్వాడి యశ్వంత్ గారు కమిటీ మెంబరు, చీతిరాల సందీప్ గారు వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మీ ముందర రావడానికి చాలా ముఖ్య కారణాలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఎందుకు గ్యాప్ తీసుకున్నాం, గ్యాప్ వచ్చిందా లేకపోతే వదిలేసినారా అన్న ఆలోచనలు మీలో చాలామందికి ఉండిండొచ్చు. ఏం వదలలేదు, మా ప్రయత్నాలలో మేము ఉన్నాము. ముందుకు పోయే ముందు ముఖ్యంగా మేము ఇన్ని రోజుల నుంచి మేము బ్యాక్గ్రౌండ్లో చేసిన వర్క్ ఒకసారి మీరు చూపించండి దగ్గరికి. ఆర్టీఐ యాక్ట్ కింద మేము గవర్నమెంట్ని కోరినాం, మాకు ఏ ఊర్లలో స్థానిక వ్యాపారస్తులు ట్రేడ్ లైసెన్స్తో వ్యాపారాలు చేస్తున్నారు, జిఎస్టీ పరిధిలో ఉన్నారు, ఆ వివరాలన్నీ మాకు ఇవ్వాలని చెప్పి కోరడం అయింది. దానికి వాళ్ళు రిప్లై ఇస్తూ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా నిల్ అనే ఆన్సరే వచ్చింది. చూడండి, ఒకరిపైన ఒకరు వేసుకున్నారు తప్ప అన్నీ కూడా ట్రీటెడ్ యాజ్ నిల్. అది సిజిఎస్టీ వాళ్ళు, జిఎస్టీ వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్లీ నిల్, మా దగ్గర ఎటువంటి సమాచారము లేదు అనే ఇవ్వడం జరిగింది. ఎందుకని ఈ విషయాన్ని గోప్యంగా పెడుతున్నారో మాకైతే తెలీదు. ఇప్పుడు డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తా. మన ఊర్లలో ఫస్ట్గా ఒక సూపర్ మార్కెట్ వచ్చింది అంటే దాన్ని మీ ముందరికి తీసుకొని వచ్చిన వాళ్ళు ఒక స్థానిక వ్యాపారస్తుడు. ఒక మెడికల్ షాప్ వచ్చింది అంటే ఒక స్థానిక వ్యాపారస్తుడు. ఒక సినిమా హాల్ వచ్చింది అంటే ఒక స్థానిక వ్యాపారస్తుడు. మీకు మినిమం ఫెసిలిటీ కల్పిస్తా వచ్చింది మొదటి రోజు నుంచి ఈ రోజుటి వరకు కూడా ఒక స్థానిక వ్యాపారస్తుడే కల్పించినాడు. ఏ కార్పొరేట్ వ్యవస్థ కూడా పేపర్ వర్క్, గ్రౌండ్ వర్క్ చేయకోకుండా ఏ ఊర్లోకి రాదు. పలానా ఊర్లో ఇంతింత వ్యాపారం జరుగుతూ ఉంది అనే విషయాన్ని వాళ్ళు పూర్తిగా పరిశీలించి పేపర్ వర్క్ చేసుకొని ఊర్లోకి వాళ్ళ టీంని పంపించి గ్రౌండ్ వర్క్ చేసి పలానా ఊర్లోకి పోతే ఇంత వ్యాపారం మనకు వస్తుంది, దీని ద్వారా మనకి ఇంత మిగులుతుంది, కాంపిటీటర్స్ ఇంతే ఉన్నారు, ఈ కాంపిటీటర్స్ని మనం కనుక పడుకోబెట్టేస్తే చాలు, మనం హెవీ మార్జిన్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు అని ఒక సెపరేట్ టీమ్ అనాలిసిస్ ప్రిపేర్ చేసి ముందుకు వస్తారు. ఈ అనాలిసిస్ ప్రిపేర్ చేయడంలో భాగంగానే ఊర్లో ఏ భూస్వామి ఎక్కువ ఆశపరుడో తెలుసుకొని ఆ భూస్వాముల్ని వాళ్ళు కాంటాక్ట్ చేసి అలాంటి వాళ్లకు తన మన అనే భేదాలు ఉండవు. అరే పలానా మనవాడిది కూడా వ్యాపారమే ఉందిరా, వాడు నష్టపోతాడనే ఆలోచన వాళ్ళకు ఉండదు. మా జోబులోకి ఇన్కమ్ వస్తుందా లేదా అంతవరకే ఆలోచిస్తారు. ఇలాంటి కార్పొరేట్ సంస్థలకు బాడిగలకు ఇస్తారు. ఒకటి అధిక బాడిగలు వస్తాయనే ఆశ ఒకటి.
రెండవది ఏం లేదు, ఇంకా అదొకటే కనిపించేది లెక్కే కాబట్టి. పోనీ ఇది వరకు మీ లైఫ్లో ఎప్పుడు సూపర్ మార్కెట్ ఎక్స్పీరియన్సే చేయలేదా? మీ ఊర్లో చేసి ఉంటారే. మరి అన్నేళ్ల నుంచి మీ పైన లేని అభిమానము, మీకు ఇవ్వాలా, కంఫర్ట్ చేయాలా నా social responsibility, corporate social responsibility అంటారు సిఎస్ఆర్ వాళ్ళ లాంగ్వేజ్లో. రూరల్ లొకేషన్స్లో కూడా మేము లగ్జరీని అలవాటు చేయాలా, అది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో మా భాగము అని చెప్తారు మాటలు. అవి ఏం కాదు, అవేవి వాస్తవాలు కాదు. పూర్తి గ్రౌండ్ వర్క్ చేసినాకనే ఊర్లోకి వస్తారు. రియాలిటీ ఏంటంటే కాంపిటీషన్ మొత్తం కొలాప్స్ అయ్యేంత వరకు డిస్కౌంట్స్తో, ఆఫర్స్తో మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. వన్స్ వాళ్ళ చుట్టూ ఉండే కాంపిటీటర్స్ అందరూ పడిపోయిన తర్వాత అసలు రేట్లు బయటకు వస్తాయి. అంత పెద్ద సంస్థలకు చిన్న చిన్న ఆఫర్లు అనేది పెద్ద విషయం కాదు. ఈ అవుట్లెట్లో కాకుండా ఇంకొక అవుట్లెట్లో తింటాడు. కానీ ఇన్నేళ్ల నుంచి ఉండి మీ కంఫర్ట్స్ని ఆలోచించి మీకోసమే షాపులు తెరిచి మీ కన్వీనియన్స్ని చూసుకుంటూ మున్ ఊరి అభివృద్ధిలో భాగం పంచుకున్న మెయిన్ విఐపి ఎవరు అంటే ఒక లోకల్ షాప్ కీపర్. ప్రతి ఊరికి స్థానిక వ్యాపారస్తుడే వెన్నెముక. అర్థమవుతా ఉందా నేను చెప్పిన పాయింట్? ఆ స్థానిక వ్యాపారమే లేకపోతే నియంత పాలన అవుతుంది. ప్రతిపక్షం ఎంత బలహీనంగా ఉంటే పాలకపక్షం అంత నిర్లక్ష్యంగా ఉంటుంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అది రాజకీయాల్లో, ఇది వ్యాపారంలో. కాంపిటీటర్ ఉంటేనే వ్యాపారం అనేది హెల్తీగా ఉంటుంది. క్వాలిటీ ప్రోడక్ట్స్ని మీరు ఎక్స్ప్లోర్ చేయగలరు, హెల్తీ లివింగ్ని లివ్ చేయగలరు. కానీ కార్పొరేట్ కాన్సెప్టు మోడీ మోటివ్ లాగా వన్ ఇండియా వన్ ఎలక్షన్ అన్నట్టు, వన్ ఇండియా వన్ మర్చెంట్ అన్నట్టు ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు మొత్తం అన్ని రీటైల్ చైన్ బిజినెసెస్ని, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని ఒక్కరే క్యాప్చర్ చేయడం జరుగుతూ ఉంది రోజు రోజుకి. ఇలా జరిగినప్పుడు ఫ్యూచర్లో పర్యవసానాలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. అవి కేవలము మనలాంటి సామాన్య వ్యాపారస్తులకు, సామాన్య ప్రజలకే కాదు, ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి ఇది కష్టతరమైన విషయమే. ఎందుకు అంటే ఏ రోజైతే వాడు గట్టిగా రూల్ని చేస్తాడో, ఇండియా మొత్తం మార్కెట్ని క్యాప్చర్ చేసి వన్ మర్చెంట్ అనే క్యాప్షన్లోకి వస్తాడో ఆ రోజు వాడే పరిపాలిస్తాడు.
ఉదాహరణకి ఒకప్పుడు ఒక ప్రఖ్యాత మొబైల్ నెట్వర్క్ కంపెనీ గురించి చెప్తాను. ఇప్పుడు ఒకప్పుడు ఒక ఐదేళ్ల కిందటే వేసుకోవచ్చులే, ఎక్కువ దూరం కూడా వద్దు. ఒక ఒక ఐదేళ్ల కిందట నీ మొబైల్ నెట్ ఎట్లా వాడుతున్నారు? డేటాని ఇట్లా ఆన్ చేసుకునేది, పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసుకునేది, అవునా? కానీ ఒక ప్రముఖ నెట్వర్క్ సంస్థ ఏమని ఆఫర్ ఇచ్చిందంటే లాంచింగ్ పీరియడ్లో అన్లిమిటెడ్ డేటా ఫ్రీ అన్నాడు.
అన్లిమిటెడ్
ఏ ఓడి ఫోన్లో ఇక ఏంది ఛార్జింగ్ చెక్కు అట్లంతే, ఇక ఇంటా ఉండండి, ఇంకా సినిమాలు చూడండి, పాటలు చూడండి, సర్ఫింగ్ చేసుకోండి, బ్రౌజింగ్ చేసుకోండి, అంతా ఇంకా దానికి అడిక్ట్ అయిపోయినాము. టాక్ టైం కూడా ఫ్రీ అంట మళ్ళీ. ఇప్పుడు దాన్ని వాడు ఏం చేసినాడు, రోజుకు ఒకటిన్నర జీబీ ఫ్రీ అన్నాడు. తర్వాత లిమిట్ చేసినాడు, అన్లిమిటెడ్ని కాస్త రోజుకు one and half G B free అన్నాడు. దాంతో ఆగిపోయినాడా? మనం ఏం చేస్తా వచ్చాం, ఆ ఒకటిన్నర జీబీ చూసుకుంటాము, గమ్ముకుంటా ఉన్నాం. ఒకటిన్నర జీబీ చొప్పున నెలకి ఎంత జీబీ కావాలా, నలభై ఐదు జీబీ ఇస్తానట్టు వాడు, అవునా?
అంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది.
మెల్లగా ఏం చేసినాడు, ఆ నలభై ఐదు జీబీని కూడా కట్ చేసి నెలకి ఆరు జీబీ ఫ్రీ అన్నాడు. నాలుగు రోజులకు ఇచ్చే డేటాని ముప్పై రోజులకు చేసినాడు. నువ్వు మారినావా? కస్టమర్గా నువ్వు మారినావా? మారలా. రీఛార్జ్ చేయించుకొని మరీ వాడడం మొదలు పెట్టినావు. అప్పుడు ఏమని తీసుకొని వచ్చినాడు, ఒక కొత్త ప్లాన్, ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్తో ట్వంటీ ఫోర్ జీబీ డేటా సంవత్సర కాలంలో ఎప్పుడైనా అయిపో చేసుకోవచ్చు, అన్లిమిటెడ్ టాక్ టైం ఫ్రీ అన్నాడు. ఇప్పుడు అదే plan three six double nine అయింది. అదే ఇరవై నాలుగు జీబీ డేటా ఏది నెలకు వారానికో కాదు స్వామి, సంవత్సరానికి చేసినాడు మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అప్పుడు ఫ్రీగా ఇచ్చినాడు, ఇప్పుడు ఎందుకు లేకపోతున్నాడు? మీ అందరూ ఆలోచించవచ్చు కదా ఈ విషయము. స్టార్టింగ్లో ఫ్రీ ఇవ్వగలిగినాడు అంటే ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? చెప్పండి ఆన్సర్ మీరే. ఉండదు ఆన్సర్ మీ దగ్గర. ఇదే జరుగుతుంది ఎక్కడైనా, ఇదే జరుగుతుంది ఎక్కడైనా, ఇదే జరుగుతుంది ఏ వ్యవస్థలో అయినా ఇట్లే జరుగుతుంది. నియంత పాలన వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ధర అవుతుంది. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. ప్రతి ఊర్లోకి కార్పొరేట్ షాపింగ్ మాల్లు వస్తాయి. దీని గురించి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించవచ్చు, కానీ మనం అప్రమత్తంగా ఉండాలి కదా. అది మన బాధ్యత కూడా కదా. వాళ్ళు పెట్టుకొని మనం పోకోకుండా ఉన్నాం. అన్ని హంగులతో సెలబ్రిటీలని పిలిచి ఓపెన్ చేపిస్తారు షోరూమ్స్ని. ఏ ఒక్క సెలబ్రిటీ అన్న షాపింగ్ మాల్ పోయి కొనడం చూసారా మీరు? కనీసం వచ్చిన రోజు బోనీ చేసిపోతారా వాళ్ళు? బోనీ చేస్తారా?
ఏ విధంగా పెద్ద పెద్ద యాడ్లకైతే లక్స్కు ఇట్లాంటి దానికైతే కరీనా కపూర్ని, ఐశ్వర్యరాయ్ని యాడ్లో చూపిస్తారు. వాళ్ళు వాడతారు ఆ సబ్బులు?
హ్యాండ్ వాష్
హ్యాండ్ వాష్కి కూడా వాడరంట. సో మనం ఎట్లా ఉన్నామంటే, ఏ స్థాయికి వెళ్ళిపోతున్నామంటే, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఆ లైట్లకు, ఆ హంగులకు, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్కి అట్రాక్ట్ అయిపోయి మనము ఎగిసెగిసి పడతాం అనమాట. ఆడికి పోదాం ఆఫర్లు వస్తాయి, ఆడికి పోదాం డిస్కౌంట్లు వస్తాయి. రేపు పొద్దున నీ కొడుకు భవిష్యత్తు ఏంది అంటే ఏముండదు. అప్పుడు ఏమంటాడు తెలుసా, ఫ్యూచర్లో ఏ బాగా స్పీడ్గా రన్ అయినప్పుడు నీ కొడుకు ఉద్యోగం పోతుంది, ఇంటికి వచ్చి వ్యాపారం చేసుకుందాం అనుకుంటాడు, వ్యాపారాలు లేక నువ్వు కూడా అంగడి తీసేసి ఉంటావు, నాయనా ఆడ ఉద్యోగాలు లేవు, ఈడ వ్యాపారం లేదు, ఏదో ఒక అంగడిలో పనికి పోరా అంటాడు. అప్పుడు పోయి ఏదో ఒక షాపింగ్ మాల్లో అయ్యా నాకు పని కావాలా, నాది బీటెక్ అయిపోయింది, ఎంటెక్ అయిపోయింది, పిహెచ్డి కూడా అయిపోయింది అంటాడు. రోజుకి ఎనిమిది వందలు కూలి ఇస్తా చేస్తావా చేయవా అంటాడు. సార్ ఇంకేమన్నా చూడండి సార్ అంటే, ఈడ మీ నాయన సంపాదించి పెట్టింది ఏం లేదు, వ్యాపారాలు లేవులే నాయన, నీ కడుపు నిండాలంటే మేము ఇచ్చిన జీతంతో చేయి, లేదంటే నోరు మూసుకొని పో అంటాడు. ఎంతమంది కానీ ఉద్యోగాలు ఇస్తారు ఒక అంగడిలో? అప్పుడు వాళ్ళ భాష తీరు ఇట్లే ఉంటుంది. ఇది నా భాష తీరు కాదు. ఒకటి దగ్గరికి పోయి మనం చేయి చాచినప్పుడు వాళ్ళ మాటలు ఇట్లే వస్తాయి. ఆ పరిస్థితి మీ కుటుంబ సభ్యులకు ఎంత మటుకు అవసరమో నిర్ణయించుకోవాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది, ఎంతైనా ఉంది. నేను చెప్పేది అబద్ధం కాదు, కల్పితం కాదు. ఒకసారి ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. A I is running very fast, technology changing. ఒక మేధావి అన్నాడు నాతో, సూపర్ మార్కెట్లలో బాత్రూమ్లు ఉన్నాయా, బయట పెట్టుకోనికి పార్కింగ్ ఉందాయా, దానికోసమే పోతానము అన్నాడు. ఇన్నేళ్ళ నుంచి మీ నాన్న కూడా మీకు అట్లే అలవాటు చేసినాడా సార్ అంటే దానికి సమాధానం చెప్పాడు. ఆయన పోయి చేసే అరగంట షాపింగ్ కోసము టాయిలెట్స్, కార్ పార్కింగ్ ఇంపార్టెంట్ అయిపోయింది ఈ రోజుల్లో. మనము కాలానికి అనుగుణంగా నడుచుకోవాలా, రోబోటిక్ కాలం వస్తుంది, దానికి తగ్గట్టు మనం అప్గ్రేడ్ కావాలా, ఇంకా మన ఊరు మన దుకాణం అంటే కుదరదు అన్నాడు ఆయన. దానికి మేము ఇచ్చిన జవాబు ఏంటంటే, తప్పుగా అనుకోకండి, నిజమే చెప్తున్నాను మీకు, అవునులేండి సార్ రోబోటిక్ కాలం వస్తుంది, మీ పిల్లలు కూడా పెళ్ళిడికి వచ్చినారు, రెండు మంచి రోబోట్లను చూసి పెళ్లి చేయండి సార్, సంసారం చేస్తారు అని చెప్పినాను నేను. ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా ఈ పని జరిగేదేనా? ఈ పని జరుగుతుందా? సాధ్యమేనా ఇది అసలు?
మనిషికి మనిషితో అవసరం లేని రోజు సొసైటీ ఎండ్ అయిపోయింది. ఫైనాన్షియల్ రిసోర్సెస్, ఎకనామికల్ స్టాండర్డ్స్ అన్నీ కూడా కొలాప్స్ అయిపోతాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజుటికి కూడా ఇంకా మించిపోయింది ఏం లేదు. మనం అందరం కలిసి గట్టిగా నిలబడితే ప్రతి ఒక్కరు కూడా మనకు అనుకూలంగా వ్యవహరించాల్సిందే. ఈ ఊర్లోనే పుట్టినాము, ఇక్కడే పెరిగినాము, ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటున్నాము, ఇక్కడే బతుకుతున్నాము. అయినా కూడా మనకంటే ఎక్కువ బయట నుంచి వచ్చిన వ్యాపారస్తులకు పెద్దపీఠం వేయడానికి కారణం ఏంది రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు అనే దాని గురించి మనమందరము ప్రశ్నించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉండే విషయం ఏంటంటే, ప్రజలు, ప్రభుత్వాలు, మీడియా మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఈ విషయాన్ని ప్రజలలోకి తీసుకొని పోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క దుకాణదారుడికి ఉంది. ఏమంటారన్నా?
అంతే.
వాళ్ళు ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన లైఫ్ స్టైల్ కోసము, మన ఫ్యూచర్ కోసము మనమైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఒక అడుగు ముందుకు వేయండి, రండి, కలిసి నిలబడదాము, దీన్ని ఎంత దూరమైనా తీసుకొని పోదాము, మన వ్యాపారాలకి భరోసాని కల్పించుకుందాము. ప్రస్తుత వ్యాపార స్థితిగతులు ఎట్లున్నాయంటే రెంట్లు కట్టుకోలేకపోతున్నాము, కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతున్నాం, మెయింటెనెన్స్ తీయలేకపోతున్నాం కనీసం. ఇంకా ఇంతకంటే దిగజారుకోకుండా ఉండడం కోసము వెంటనే చర్యలు తీసుకుందాం. ధన్యవాదాలు.